ప్రభువా ఇదిగో నేను వేచి ఉన్నాను. ప్రియమైనటువంటి వారులారా, అనేకమైనటువంటి ఇష్యూస్, అనేకమైనటువంటి విషయాలు మీరు పట్టించుకుని బిజీగా ఉన్నటువంటి మీతో దేవుడు మాట్లాడుతూ ఈరోజు ఉదయం ఒక విషయం మీతో పంచుకుంటున్నాను. God looks at our availability and not our ability. మన సామర్థ్యత కొరకు దేవుడు చూడటం లేదు, కానీ దేవుడు మనము ఆయనకి రెడీగా ఉన్నామా లేదా అనే దాని కొరకు దేవుడు చూస్తుంటాడు. బాలుడైనటువంటి సమూయేలు బాలుడు కనుక తనకి ఆడుకోవడం తప్పించి అంతకన్నా పనులే ఉంటాయి కదండి. కనుక తను ఆడుకునే బదులు తన ఆటలంతా దేవుని ఆటలు ఆడుతున్నాడేమో మరి. ఎందుకంటే తన తల్లి తీసుకొచ్చి దేవుని సేవకి సమర్పించింది. దేవాలయంలో తను నిద్రపోతూ ఉంటుండగా దేవుడు మాట్లాడి సమూయేలు సమూయేలు అని పిలిచినప్పుడు ఏలీ దగ్గర పరుగు పరుగున వెళ్ళాడు. మూడు మార్లు అలాగా అయిపోయిన తర్వాత సమూయేలు గుర్తుపట్టలేదు, కానీ ఏలీ గుర్తుపట్టాడు దేవుడు మాట్లాడుతున్నాడేమోనని. ఎందుకంటే అనుభవం ఏలీది, కానీ దేవుడు పిలుస్తున్నది సమూయేలుని. సమూయేలుకి అనుభవం లేదు కనుక ఏలీ అనుభవం అవసరమైంది. ఈ ఉదయం నా అనుభవం నీకు అవసరం అవుతుంది. అందుకే ఏలీ మాట్లాడుతూ, ఒకవేళ దేవుడేమో బాబు చిత్తగించుము ప్రభా, నీ దాసుడైన నేను ఆలకిస్తూ ఉన్నానని చెప్పు అని చెప్పాడు. ఇంగ్లీష్లో here I am. మొదట సమూయేలు గ్రంథం మూడో అధ్యాయం ఐదో వచనం. Here I am అంటే చిత్తగించుము ప్రభా, సెలవిమ్ము, నేను వెయిట్ చేస్తున్నాను. Here I am. మన బిజీ పనుల్లో ఎన్నో విషయాలు మనం చాలా బిజీగా ఉంటాం, కానీ are you available for God? Here I am అని నువ్వు చెప్పగలవా దేవునితో? దేవునికి చెప్తూ ఉంటుండగా మిగతావన్నీ పక్కన పెట్టి దేవుని మాటే ఆలకించాలి. అందుకే అక్కడతో అయిపోయిందా అనుకుంటే దేవుని బిడ్డలారా, ఈ మాట చాలా ముఖ్యమైనటువంటి మాట, Bible లో చాలా మార్లు రిపీట్ అవుతుంటుంది. అబ్రాముతో దేవుడు మాట్లాడుతున్నప్పుడు అబ్రాము దేవుడితో చిత్తగించుము ప్రభా, నీ దాసుడైన నేను వెయిట్ చేస్తున్నాను. ఆది కాండం ఇరవై రెండో అధ్యాయం ఒకటో వచనం. యెషయా గ్రంథం ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో Here I am, ఇదిగో ప్రభా నేను వెయిట్ చేస్తున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం తొమ్మిదో వచనం, here I am. అనేక మార్లు ఈ మాట రిపీట్ అవుతూ ఉంటుంది. యాకోబు కూడా here I am అంటాడు. నీ ప్రత్యుత్తరం ఏంటి దేవుడికి? Here I am అని చెప్పగలవా? చిత్తగించుము ప్రభా, నీ దాసుడినైనా నేను, లేకపోతే నీ దాసురాలినైనా నేను వెయిట్ చేస్తున్నాను చెప్పు ప్రభా అని నువ్వు చెప్పగలవా? ప్రార్థన చేస్తూ అనేక విషయాలు నువ్వు మాట్లాడుతూనే ఉంటావు, కానీ దేవుని మాట కొరకు నీవు ఆలకిస్తున్నావా? ఈ ఉదయం అంతేకాకుండా ఇంకొక చిన్న విషయం మీతో పంచుకుంటున్నాను. ఒక మారు నేను విన్నాను, నేను ఆలకిస్తున్నాను కదా, కానీ నా ప్రార్థనలో నేను వ్యక్తిగతంగా దేవుడితో చెప్తున్నాను here I am. కారణము, నేను ఆయన పనిలో ఉన్నా, ఆయన మాట ఆలకిస్తున్నా, చాలా మార్లు నేను బిజీ అయిపోయి here I am lord అని చెప్పకపోవటం చాలాసార్లు కొన్ని సమస్యలను తీసుకొస్తూ ఉంది. అందుకే here I am అన్న మాట నీ జీవితంలో ఎప్పుడూ దేవుడి దగ్గర చెప్తూ ఉండాలి. ఎందుకంటే నీ మైండ్ చాలా క్లట్టర్ అయిపోయి, బిజీ అయిపోయి దేవునికి నువ్వు అవైలబుల్ కాకుండా అందరికీ అవైలబులే, అన్ని విషయాలు అవైలబులే. అందుకే are you ready and waiting for the Lord? నీవు దేవుని కొరకు వేచి ఉన్నావా? Are you waiting on the Lord and saying here I am, చిత్తగించుము ప్రభా, నేను సిద్ధంగా ఉన్నాను. నువ్వు సిద్ధంగా ఉన్నావా దేవుని బిడ్డ? పరిశుద్ధ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. Here I am అని చెప్తున్నటువంటి వారిని నీవు పట్టించుకుని, నీవు ఆశీర్వదించి నువ్వు వాడుకోమని. ఎలా వాడుకుంటావో, దేని కొరకు వాడుకుంటావో, ఎవరితోటైనా ఓ ప్రోత్సాహకరమైన మాట చెప్పడానికో, లేకపోతే రోగులుగా బాధలో, వ్యాధులో, నొప్పితో బాధపడుతున్నటువంటి వారిని ఆదరణతో ఒక మాట చెప్పడానికో, లేదా ఎవరికైనా ఏదైనా సహాయం చేయటానికి వీరిని వెంటన్న వారిని నువ్వు పరికరాలుగా వాడుకోవటానికి ఇష్టపడుతున్నావు. ఎవరైతే సిద్ధంగా ఉంటున్నారో వారిని మాత్రమే నువ్వు వాడుకోగలవని నాకు అర్థమవుతున్న విషయం కనుక నాయనా మేము here I am అని మేము చెప్పుకుంటున్నాం. దయతో మమ్మల్ని నీ చేతుల్లో పరికరాలుగా వాడుకొని మీరు మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.